హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి Monday morning and Monday night work routine అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి సండే రోజు నైట్ అనమాట. నైట్ వచ్చేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను, గిన్నెలు తోమేసుకున్నాను, కౌంటర్ టాపు స్టవ్ కూడా కడిగేసాను అనమాట. మొత్తం కడిగేసి నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా మండే మార్నింగ్ వర్క్ చేసుకోవడానికి ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మండే మార్నింగ్ అనమాట. మండే మార్నింగ్ వంట కూడా చేసేసానండి ఆల్రెడీ. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసేసాను, అలాగే రసం కూడా పెట్టేశాను. ఇడ్లీలోకి కాంబినేషన్ రసం పెట్టాను అనమాట. ఇంకా చట్నీ అయితే చేయలేదు. ఎగ్ కర్రీ చేశాను, ఆలూ ఫ్రై కూడా చేస్తున్నాను. ఎగ్ కర్రీ ఎందుకు చేశానంటే మా బాబు ఆలూ ఫ్రై అస్సలు తినడనమాట, అందుకోసం వాడి కోసమే ఎగ్ కర్రీ చేశాను. రైస్ కూడా ఉడికిపోయింది, రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ కూడా ఉడికిపోయింది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ వంట అయితే అయిపోయిందనమాట. ఆలూ ఫ్రై ఒక్కటే మిగిలింది. ఆలూ ఫ్రై కూడా అయిపోతే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. రసం చేశాను కాబట్టి ఇడ్లీలోకి చట్నీ అయితే చేయలేదండి. రసం ఇడ్లీ అయితే తింటారనమాట మా పిల్లలైనా మా వారైనా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రసం ఇడ్లీ. ఇంకా మా బాబు అయితే వెళ్ళిపోయాడు, మా వారికి కూడా టైం అయిందనమాట. తను కూడా రెడీ అయిపోయి రెడీగా ఉన్నారు. ఇంకా బాక్స్ పెట్టేసి ఇచ్చేస్తే తను కూడా వెళ్ళిపోతారు. ఆలూ ఫ్రై రసము తనకు క్యారేజ్లో పెట్టేశాను అనమాట. పెరుగు అలాగే వైట్ రైసు ఇంకా బాక్స్ పెట్టి ఇచ్చేస్తే తను కూడా రెడీగా ఉన్నారనమాట, వెళ్ళిపోతారు. ఇంకా స్నాక్స్ అయితే ఏం తీసుకెళ్లరులేండి, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ టైంకి ఇంటికే వచ్చేస్తారు, ఫైవ్ థర్టీ కల్లా వస్తారనమాట. ఇంకా లంచ్ ఒకటే తీసుకెళ్తారు, స్నాక్స్ ఏం పని లేదు. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను, ఇంకా తనకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. తను తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి chicken fry చేస్తున్నాను. ఈ చికెన్ వచ్చేసి సండే రోజు తీసుకొచ్చింది అనమాట. నిన్నటి వ్లాగ్ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక చూడండి, సండే వ్లాగ్ అనేది ఆ వ్లాగ్లో ఉంటుంది. నిన్న దమ్ బిర్యానీ చేశానండి, సండే దమ్ బిర్యానీ అనమాట స్పెషల్. దమ్ బిర్యానీకి చికెన్ ఫ్రైకి రెండింటికి నిన్ననే తీసుకొచ్చారు. నిన్న అంటే సండే రోజు ఈవినింగ్ స్నాక్స్కి ఫ్రై చేయడానికి అని చెప్పేసి సపరేట్ సపరేట్గా తీసుకొచ్చారనమాట. కాకపోతే ఏమైందంటే బిర్యానీ తిన్నారు కదా, ఇంకా ఫ్రై వద్దన్నారు, చికెన్ అలాగే ఉంచేసి నెక్స్ట్ డే అంటే మండే చేయమన్నారు. అందుకోసం ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట కలిపేసి. ఇంకా స్నాక్స్ కోసం కదా ఈవినింగ్ టైంకి మరి ఫ్రై చేయమంటారో లేదంటే పకోడీ చేయమంటారో లే అని చెప్పేసి నేనైతే మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ ఉప్పు, కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం లెమన్ పిండాను. ఇవి మాత్రమే వేసి కలిపేసి పెట్టేస్తున్నాను అనమాట. ఒకవేళ పకోడీ వేయాలంటే ఇంకా మిగతా ఏమీ వేయకుండా ఇంతవరకు వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ ఏమన్నారంటే ఇంకా బిర్యానీ తిన్నాం కదా పెద్దగా ఆకలి వేయడం లేదు, ఈరోజు వద్దు నెక్స్ట్ డే చేయమని చెప్పారనమాట. అందుకోసం ఇంక ఇది మండే రోజు ఫ్రై చేయడానికి మండే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కలిపేసి.
ఇంకా మండే రోజు నైట్ అయితే ఇది తీసి బయట పెట్టేశాను అనమాట. రూమ్ టెంపరేచర్లోకి వచ్చింది. చికెన్ అనేది గట్టిగా గడ్డ కట్టేసింది కదా, మొత్తం నార్మల్గా అయిపోయింది అనమాట. కూలింగ్ అంతా పోయి నార్మల్ అయ్యే వరకు ఫ్రై చేయొద్దండి, ఆయిల్ పీల్ చేసుకుంటుంది. ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ కూడా మీడియం హీట్ అయిన తర్వాత పీసెస్ అనేవి ఫ్రై చేసుకోవాలి. chicken fry నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెన్ అయితే ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ముందు ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు వేస్తానమాట. అప్పుడు మసాలాలు యాడ్ చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ అనేది మీడియం హీట్ అయిన తర్వాత వేస్తున్నాను అనమాట. టూ బ్యాచెస్గా వేస్తున్నాను, ఎందుకంటే మొత్తం ఒకేసారి వేయాలంటే ఆయిల్ ఎక్కువ వేయాలి కదా, వేస్ట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ వేసి ఫ్రై చేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం సేపు కదపకుండా అలా వదిలేసి తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మసాలాలు అయితే మళ్ళీ ఏం యాడ్ చేయలేదండి, ఆల్రెడీ నిన్న కలిపేసి పెట్టేశాను కదా, పసుపు, ఉప్పు, కారం, అలాగే కొంచెం లెమను, ఇంకా అంతేనమాట. ఇంకా దాన్ని డైరెక్ట్గా ఫ్రై చేస్తున్నాను. మసాలాలు అనేవి తర్వాత తాలింపు వేసినప్పుడు యాడ్ చేస్తాను. చికెన్ని ముందు మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని నెక్స్ట్ తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పీసెస్ కూడా మనకి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి అనమాట, లేదంటే చిదురవుతుంది అనమాట కొంచెం. ఎందుకంటే మనం నిన్న అనగా కలిపేసి పెట్టేసాం కదా, బాగా నానిపోయి ఉంటుందన్నమాట. మనం అలాగా డైరెక్ట్గా వేసామనుకోండి, ఆ వాటర్ వచ్చి దానిలో నుంచి ఆ వాటర్లో ఉడికి ఆ చికెన్ అనేది పీసెస్ కొంచెం చిదురవుతుంది అనమాట. అందుకోసమే ముందు ఆయిల్లో ఫ్రై చేసుకుని తర్వాత తాలింపు వేసుకుంటున్నాను. రైస్ కూడా పెట్టేశానండి, రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ ఉడికేటప్పుడు ఫ్రై కూడా అయిపోతుంది. చూసారు కదా, ఫ్రై అయిపోయిందనమాట. ఫ్రై అయిపోయాయి అనమాట పీసెస్. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా తీసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయాయి. చూసారు కదా పీసెస్ అనేవి ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయన్నమాట. మనం మామూలుగా నార్మల్ ఫ్రై కనుక చేసామనుకోండి, డైరెక్ట్గా వేసి ఆ ముక్కలు అయితే మాత్రం చిదురవుతాయి అన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే ఎలా ఉన్న పీసెస్ అలాగే ఉంటాయి అన్నమాట, కొంచెం కూడా చిదురవదు. ఫస్ట్ అయితే అయిపోయింది. సెకండ్ బ్యాచ్ కూడా వేసేస్తున్నాను అదే ఆయిల్లో. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటేనే మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం లేట్ అవుతుంది కానీ రెండు సార్లు వేసి ఫ్రై చేసుకోవడానికి, కానీ ఆయిల్ అనేది మనం మళ్ళీ దాన్ని దేనికి వాడలేం కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒకసారి వేసి మళ్ళీ రెండోసారి కూడా వేసానమాట. ఆయిల్లో వేసిన తర్వాత కదపకుండా ఒక టూ మినిట్స్ ఉంచి టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఇంకా రసం కూడా మార్నింగే పెట్టేశాను కదండి, ఇంకా అందుకే మార్నింగే పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పెడితే ఏంటంటే ఇడ్లీలోకి తినవచ్చు, అలాగే మా వారికి బాక్స్లో పెట్టవచ్చు, నైట్ ఫ్రైలో కూడా ఉంటుంది కదా అని చెప్పేసి మార్నింగే పెట్టేశాను అనమాట. రసం ఎలాగో ఫ్రై చేస్తానని తెలుసు కాబట్టి డిన్నర్లోకి మార్నింగే రసం కూడా పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఫ్రై అయిపోతే ఇంకా డిన్నర్ చేసేయడమే. రెడీగా ఉన్నారనమాట మా వారు పిల్లలు.
chicken fry ని మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. పీసెస్ కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇది కూడా రెండోసారి వేసింది కూడా అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తీసేస్తూ ఉన్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా నెక్స్ట్ తాలింపు ఒక టూ మినిట్స్ తాలింపు అయితే అయిపోతుందండి, వెంటనే అయిపోతుంది. తాలింపు ఎక్కువ టైం పట్టదనమాట. ఇంకా మనకి chicken fry అయ్యే పని ఉండదు కదా, ఇంకా నెక్స్ట్ తాలింపులో వేసుకునేవి వేసుకొని ఫ్రై చేసుకోవడమే, చికెన్ వేసేసి కలిపేసుకోవడమేనమాట. ఇంకా చికెన్ అది కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే chicken fry చేసుకున్న ఆయిల్నే తాలింపుకి కొంచెం వేసానమాట. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువ పట్టదులేండి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు టేస్ట్ సూపర్గా ఉంటుందండి, కొంచెం ఎక్కువే వేసుకోండి. నేను చూసారు కదా ఎక్కువే వేసాను. కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కరివేపాకు ఈ తాలింపులో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందన్నమాట. కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేస్తున్నాను. ఆనియన్స్ నేను కొంచెం ఒక two onions medium size onions తీసుకొని వేసాను అనమాట. ఈ ఆనియన్స్ కూడా కొంచెం మనకి కలర్ చేంజ్ అవ్వాలి. వేసింది ఎక్కువ వేసినట్టే ఉంది కానీ ఫ్రై అయ్యేసరికి కొంచెమే అవుతాయిలేండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి చూసారు కదా. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు, లేదంటే వన్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనం అసలు కలిపినప్పుడు కూడా చికెన్ కలిపినప్పుడు కూడా వేయలేదు కాబట్టి ఇప్పుడు నేను తాలింపులో వేసాను అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ఒకటి తీసుకున్నానండి. టమాటా అయితే ఒకటే తీసుకున్నాను. ఒక టమాటా తీసుకొని అది కూడా మనకి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, టమాటా కూడా సాఫ్ట్గా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసాను. వేసి ఈ తాలింపు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. నేను కొంచెం చిన్న ప్యాన్ తీసుకున్నానండి, కలపడానికి కొంచెం కష్టంగానే ఉంది కానీ వేసాను కదా అని కలుపుతున్నాను. కొంచెం పెద్దది ఫ్రీగా మనం కలుపుకోవడానికి ఫ్రీగా ఉండేదైతే తీసుకోండి మీరు. నేనైతే ఇంకా దీనిలోనే కలిపేస్తూ ఉన్నాను. కొంచెం కష్టమైపోయింది, నీ ఎక్కువ ఉంది కదా, కొంచెం కష్టంగా కలిపేశాను అనమాట. ఇంకా ఈ తాలింపు అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్ వేశాను, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేశాను, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా వేశాను అనమాట. ఇంకా ఈ మూడు వేసిన తర్వాత చికెన్ పీసెస్కి కల్ పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడ్డట్టు సాల్ట్ సారీ కారం వేస్తున్నాను, సాల్ట్ కాదు. కారం అనేది చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ కలిపి పెట్టినప్పుడు కారం వేసాము, ఆ కారం సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే వద్దు స్కిప్ చేసేయండి. నాకైతే సరిపోలేదనమాట, అందుకే కొంచెం ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనకి chicken fry రెడీ అయిపోయినట్టే అండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందన్నమాట. పీసెస్ చూసారా, మనకి మనం చికెన్ పీసెస్ కలిపినప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ ఫ్రై అయిన తర్వాత కూడా అలాగే ఉన్నాయన్నమాట.
లేదనుకోండి మనం నార్మల్గా ఫ్రై చేసుకుంటే మాత్రం మనకి కొంచెం అవి మే విడిపోతాయి అనమాట ముక్కలు అనేవి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది chicken fry. ఇంకా రసం కూడా రెడీ, మా వాళ్ళు కూడా తినటానికి రెడీగా ఉన్నారు. ఇంకా వాళ్ళకి వడ్డించేయాలన్నమాట. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా డిన్నర్లోకి వేడివేడిగా chicken fry, వేడివేడిగా రసము, వేడివేడి అన్నం అనమాట. మార్నింగ్ పెట్టిన రసం, అలాగే వేడివేడిగా రైస్ రెడీగా ఉన్నాయండి. ఇంకా వడ్డీ చేస్తున్నాను, కూర్చున్నారనమాట. chicken fry రసం కాంబినేషన్ బాగుంటుంది కదా, తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా డేస్ అయిందండి చికెన్ తినేసి, అందుకోసమే కొంచెం చికెన్ మీద ఉంటుంది కదా తినాలి తినాలి అని చెప్పేసి చాలా డేస్ అయింది అనమాట తినక. ఇంకా ఫస్ట్ టైం నిన్ననే చికెన్ సండే రోజు చికెన్ దమ్ బిర్యానీ చేశాను. అలాగే ఈరోజేమో మండే రోజు chicken fry చేశాను అనమాట. డిన్నర్లోకి రసము చికెన్ కాంబినేషను చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. డిన్నర్ కంప్లీట్ చేసేసామండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా తోమేస్తున్నాను. ఇంకా గిన్నెలు తోమేసి స్టవ్ కూడా కడిగేయాలి. chicken fry చేశాను కదా, అంత ఆయిల్ అంతా చాలా డర్టీ డర్టీగా అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ కూడా కడిగేయాలి నీట్గా, లేదంటే స్మెల్ వస్తూ ఉంటుంది. chicken fry చేసినప్పుడు ఆయిల్ అదంతా పడిందనమాట, అంతా క్లీన్ చేయాలి. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత అయితే స్టవ్ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా కడిగేయాలి. చూసారు కదా, పని అయితే అయిపోయిందండి ఈరోజుకి. కౌంటర్ టాప్ మొత్తం క్లియర్ చేసేసాను, క్లీన్గా ఉంది కదా, గిన్నెలు తోమేశాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.